వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేదార్ ఇప్పుడప్పుడే పిల్లలొద్దు, టైం తీసుకుందామన్నాడు అందుకే అని దాత్రి అంటుంటే అబద్ధం అంటూ కేదార్ కోపంగా లేచి దాత్రి దగ్గరికి వచ్చి అంతా పచ్చి అబద్ధం అంటుంటే అందరూ షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. దాత్రి, పెద్ద మనుషుల ముందు ఎంత పచ్చి అబద్ధం ఆడుతున్నావు? నేనెప్పుడు నీకు టైం కావాలని చెప్పాను? నాకు వెంటనే పిల్లలు కావాలి అని చెప్తే నువ్వే ఏమీ చెప్పకుండా నీ వెంట తిప్పించుకుంటున్నావు అని కేదార్ అరుస్తూ ఉంటే అందరూ కోపంగా కేదార్ వైపు చూస్తూ ఉంటారు. ఏంటి లుక్స్లో ఇంటెన్సిటీ మారింది బావా, నువ్వన్నా చెప్పు బావా అని కేదార్ అంటే ఏంట్రా చెప్పేది అని సురేష్ అంటే జరిగి చేసిందంతా చేసి ఏంటి చెప్పేది, అసలు ప్లాన్ మొత్తం నాశనం చేసావు, ఏమనుకొని వచ్చాం, అసలు నువ్వేం చేసావు నేను అంటూ బూచి తిడుతూ ఉంటే మిమ్మల్ని అంటూ అందరూ కూడా కోపంగా చూస్తూ ఉంటే ఇక సురేష్ బూచిని నెట్టేసి కేదార్ని తీసుకుని వెళ్ళిపోతాడు. అందరూ బూచిని కొడుతూ ఉంటే బూచి తప్పించుకొని పారిపోతాడు. ఇక తర్వాత ఆడవాళ్ళంతా కలిసి కొండను చూడడానికి వెళ్తూ ఉంటారు. జగదాత్రక్క ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇవన్నీ మన పొలాలే, ఎలా చూస్తున్నా సరే ఇరవై ఎకరాల పైనే ఉంటుందని భాగ్య అంటే అక్క అంటున్నావు, ఆస్తుల గురించి చెప్తున్నావు, వాటా అడిగినా అడుగుతారు, వాళ్ళకి అడగడం కొత్త కాదు, తీసుకోవడం కొత్త కాదు అని వైజయంతి అంటే మీరేమంటున్నారో నాకు అర్థం కావటం లేదు అత్తయ్య అని భాగ్య అంటుంది. వదినికి అర్థమైందిలే భాగ్య, చూసుకోండి, అదంటే పుట్టిల్లు ఎదురు చెప్పే వాళ్ళు ఎవరు లేరు, ఇక్కడ అలా కాదు కదా, ఈ ఇంట్లోకి అతి కష్టం మీద రానిచ్చారు. ఇక ఆస్తులంటే అరు ఇంకా ఆస్తులంటే ఈసారి అరుపులతో ఆగరని నిషి అంటే వాళ్ళకి కావాల్సిన ఆస్తులే అయితే ఆపే హక్కు మనకెవరికే ఉండదు నిష్కా, ప్రేమ కావాలనుకున్నారు కాబట్టే ఎన్ని మాటలంటున్నా పడుతూ ఇంట్లోనే ఉన్నారు అని కౌశికి అంటుంది. అంత కష్టంగా ఉంటే ఉండమని మేమేం అడగలేదు కదమ్మీ, ఇష్టం లేకపోతే పెమ్మను, కనీసం మేమన్నా ప్రశాంతంగా ఉంటాము అని వైజయంతి అంటే అవునక్క, వాళ్ళకి ఇంట్లో ఉండడం కష్టంగా ఉంటే మాకు వాళ్ళతో కలిసి ఉండటం ఇష్టం లేదు, ఇంత ఇబ్బంది పడుతూ ఎందుకక్క కలిసి ఉండడం అని కాచి అంటే సమయం ఏదైనా సందర్భం ఏదైనా ఏ మాటైనా సరే తిప్పి తిప్పి ఆఖరికి అక్కడికే ఎందుకు తీసుకొస్తున్నారో నాకు అర్థం కావటం లేదు అని కౌశికి బాధపడుతూ ఉంటే వదిన పర్వాలేదులేండి వదిలేసేయండి వెళ్దాం పదండి అని దాత్రి అంటుంది. ఇక నడుచుకుంటూ వెళ్తూ ఉంటే భాగ్య ఏంటి అంతమంది ఉన్నారు అని నిషి అంటుంది. అలా అక్కడ సంతానలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు, చాలా పవర్ఫుల్ అమ్మవారు, వెళ్ళి దర్శనం చేసుకుందాం పదండి అని భాగ్య అంటుంటే ఇక ఎవరో ఒక అబ్బాయి పేపర్ని కౌశికి వైపు విస్ విసిరి కొడుతుంటే పేపర్ దాత్రి వైపు పడుతుంది. ఏందా పేపర్, ఏముంది అందులో అని వైజయంతి అంటే చూస్తున్నా అంటూ నువ్వు వస్తావా నన్నే రమ్మంటావా బేబీ అని దాత్రి పేపర్ చదువుతూ ఉంటే అందరూ కూడా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఎవర్రా అంటూ దాత్రి కోపంగా చూస్తూ ఉంటే నీకు కాదు నీ పక్కనున్న అమ్మాయికి అని అబ్బాయి సైగ చేస్తూ ఉంటే దాత్రి కోపంగా చూస్తూ ఉంటుంది. అమ్మో ఏంటి అలా చూస్తుంది, అందరూ కలిసి వచ్చి కొడతారో ఏంటో అంటూ ఆ అబ్బాయి పారిపోవాలని చూస్తూ ఉంటే దాత్రి పట్టుకొని రే ఆగరా అంటూ తాళం లాక్కొని అమ్మాయిల్ని ఏడిపిస్తావా, ఎంత ధైర్యం ఉంటే ఇలా అమ్మాయిలతో తప్పుగా ప్రవర్తిస్తావు అంటూ చంపలు రెండు వాయించేస్తుంటుంది. అక్క ఈ ఎదవతో మనకేం పని, వదిలేసి అక్క అని భాగ్య అంటే ఏందమ్మా వదిలేసేది జగదాత్రి, అంత చిన్నగా కొడతావేంటి, ఇంకో నాలుగు పీకు వాడిని వైజయంతి అంటుంది. నిన్ను వదలకూడదురా, అమ్మాయిలతో ఇలా ప్రవర్తిస్తావా అని దాత్రి కొడుతూ ఉంటే అక్క వదిలేయక్క ప్లీజ్ అక్క, ఒరే గణేషు నీకు ఎన్నిసార్లు తన్ని తిన్నా బుద్ధి రాదురా, ఇలా రోడ్ల మీద పోయే అమ్మాయిలందరినీ ఏడిపిస్తూ లెటర్లు లెటర్లు ఇస్తూ దెబ్బలు తింటావు, మా స్కూల్లోనే చదివాడు వదిన అని భాగ్య అంటుంది. నలుగురిలో ఏడిపిస్తే పరువు పోతుందని తలదించుకొని వెళ్తారని అలుసు వెదవలకి, ఇంకొకసారి ఏడిపిస్తావేంట్రా అంటూ దాత్రి కొట్టబోతూ ఉంటే సారీ మేడం ఇంకెప్పుడు ఏడిపించను, సారీ భాగ్య ఇంకెప్పుడు నీ జోలికి రాను అని గణేష్ అంటే భాగ్య జోలికే కాదు ఎవరి జోలికి వచ్చినా సరే వెతుక్కుంటూ వచ్చి కొడతాను, పో ఇక్కడి నుంచి అని దాత్రి వాడిని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఆ వెదవతో మనకెందుకు కానీ గుడికి వెళ్దామన్నాం కదా, వెళ్ళి దర్శనం చేసుకుందాం పదండి అని కాచి అంటే అందరూ కూడా గుడి దగ్గరికి వెళ్తారు. ఇక కేదార్కి సురేష్ వాళ్ళు వస్తూ ఉంటే మీరేంటి ఇక్కడ అని దాత్రి షాక్ అవుతూ ఉంటుంది. అక్క బావేంటి చాలా రోజుల తర్వాత నిన్ను చూస్తున్నట్టు నువ్వు కనిపించగానే అంత ఫాస్ట్గా పరిగెత్తుకొని వచ్చాడు అని భాగ్య అడుగుతుంది. మా తమ్ముడికి మీ నువ్వు కనిపించేసరికి అంత ఫాస్ట్గా పరిగెత్తుకొచ్చాడేంటి అని భాగ్య అడుగుతూ ఉంటుంది. మా తమ్ముడికి మీ అక్క అంటే అంత ప్రేమ మరి, కళ్ళ ముందు కాసేపు కనిపించకపోయినా సరే ఉండలేడు అని కౌశిక అంటుంది. భాగ్య వాళ్ళెందుకు అలా తిరుగుతున్నారు అని దాత్రి చూస్తూ ఉంటే పిల్లలు కావాలనుకున్న వాళ్ళు సంతాన లక్ష్మికి బెల్లం మోస్తామని మొక్కుకుంటారు, మొక్కు తీరగానే ఇలా బెల్లం మోస్తారు అని భాగ్య చెప్తుంది. ఎన్ని కేజీల బెల్లం మోయాలి అని నిషి అడుగుతుంది. ఎన్ని కేజీల బెల్లం మొక్కుంటే అన్ని కేజీలు, రండి చూద్దురు కానీ అని భాగ్య నిషిక వాళ్ళని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక నిషి షాక్ అవుతూ చూస్తూ ఉంటే నిషి రామ్మి పోదాం అని వైజయంతి కౌశికి వదినికి కడుపు పోయే ఐడియా వచ్చింది వదిన అని కుట్ర పన్నుతుంది. దీంతో కడుపు పోతుంది అని నిషి అంటే ప్లాన్ అదిరిపోయింది కదమ్మి, కోరికలు తీర్చి అమ్మవారే ఈరోజు మన మన కోరిక తీర్చబోతున్నారనమాట, పద పోదాం అని వైజయంతి అమ్మి కౌశికి ఏం లేదమ్మి, నువ్వు సురేష్తో తెగదెంపులు చేసుకొని ఊరు వదిలిపోయేటప్పుడు మళ్ళీ మీరిద్దరూ మీ కడుపు పండితే అమ్మవారికి బెల్లం సమర్పించుకుంటానని మొక్కుకున్నానమ్మి అని అంటే అంతమంది ఎంతమంది అడ్డుపడినా మీరు కలిసిపోయారంటే నాకు తెలిసి అదంతా అత్తయ్య మొక్కుకున్న మొక్కు వల్లే అనుకుంటా అని నిషి అంటుంది. అవును నిషిక, నా కోసం మొక్కుకున్నందుకు thanks పిన్ని, ఏం మొక్కుకున్నారో చెప్పండి, ఇప్పుడే మొక్కు తీర్చేద్దాం అని కౌశికి అడుగుతుంది. అమ్మ అమ్మవారికి ఇరవై ఐదు కేజీల బెల్లాన్ని గుడి చుట్టూ ఇరవై ఐదు ప్రదక్షిణలు చేసి అమ్మవారికి ఆ బెల్లాన్ని నీవే సమర్పించేస్తావని మొక్కుకున్నానమ్మి అని వైజయంతి అంటుంది.
రా దాత్రి కేదార్లు షాక్ అవుతూ, ఇరవై ఐదు కేజీల బరువును ఎత్తుకొని ఇరవై ఐదు ప్రదక్షిణలా, అదెలా సాధ్యం పిన్ని అని కేదార్ అంటాడు. చిన్నపిల్లలు ఎత్తుకొని కాళ్ళతో నడిస్తే సాధ్యమే, అయినా మా ఇంటి మొక్కుబళ్ళ మధ్యలో నువ్వెందుకు వస్తున్నావని నిషి అంటుంది. వచ్చే అధికారం వద్దనే హక్కు కేదార్కి ఉన్నాయి నిషిక అని దాత్రి అంటుంది. బరువులెత్తద్దని చెప్పడం డాక్టర్ చెప్పాడు కదా, ఎంత ప్రమాదమో మీరు కూడా విన్నారు కదా, అలాంటప్పుడు వదిన అన్ని కేజీలు ఎత్తుకొని అన్ని ప్రదక్షిణలు అంటే ఎలా, ఎంత ప్రమాదం అని దాత్రి అడుగుతుంటే, ఏమమ్మీ నా కూతురు బతుకు బాగుండాలని మొక్కుకున్నాను, ఇప్పుడు అది కూడా తప్పంటావా? అంతే కదా తల్లి, సర్లే అమ్మి ఇంకెప్పుడు మీ అనుమతి లేకుండా మొక్కుకొనిలే అని వైజయంతి అంటే, నేను అలా అనలేదు అత్తయ్య అని దాత్రి అంటుంది. మరి ఎలా అన్నావే, ప్రతిదానికి టింగురంగా అంటూ మధ్యలో దిగుతావు, మా వదిన బాగుండాలని అత్తయ్య మొక్కుకుంది, మనిషి మాటకి మర్యాద ఉంటే తీర్చండి, లేదంటే లేదు అని నిషి అంటే, ఒక్కసారి నేను చెప్పేది విను నిషి, మొక్కుకోవడం తప్పు, వదిన తీర్చడం తప్పు అని చెప్పడం లేదు, ఇప్పుడు ఇలా ఎలాగో తీర్చలేదు కదా అని అంటున్నాం, బిడ్డ పుట్టగానే మొదట ఈ గుడికే వచ్చి మొక్కు తీర్చుకుందాం అని దాత్రి అంటుంది. మొక్కులంటే కోరికలు తీరగానే తీర్చుకోవాలమ్మి, నీకు నాకు ఖాళీగా ఉన్నప్పుడు కాదు అని వైజయంతి అంటే, మొక్కు వాళ్ళు తీర్చుకుంటా పెట్టకూడదు, అసలు మంచిది కాదంటారు. ఇప్పుడు ఈ మొక్కు తీర్చకపోవడం వల్ల వదినకి ఏమన్నా అయితే, కడుపులో బిడ్డకి ఏమన్నా అయితే అని నిషి అంటుంది. పెద్దమ్మ మొక్కు తీర్చాలని అక్కకు కూడా ఉన్నట్లేదు, వదిలేయలే నిషి అని కాచి అంటే, అవునులే కాచి, నాకు కూడా అట్టాగే అనిపిస్తుంది, పదండి మనం పోదాం అని వైజయంతి అంటే, ఒక్క నిమిషం పిన్ని, మీరు మొక్కుకున్న మొక్కుని నేను తీరుస్తాను అని కౌశికి అంటే దాత్రి కేదార్లు షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. వదిన అంత బరువు మోస్తూ ప్రదక్షిణ చేయడం అంటే కడుపులో ఉన్న బిడ్డకి ఎంత ప్రమాదమో మీకు తెలుసా అని దాత్రి అంటుంది. అమ్మవారికి మొక్కుకున్న మొక్కు తీరుస్తున్నాను జగదాత్రి, నా అమ్మతనాన్ని నా నుంచి దూరం చేయదని నమ్ముతున్నాను పిన్ని, మీరు వెళ్ళి బెల్లం తీసుకురండి, నేను ప్రదక్షిణ చేస్తాను అని కౌశికి అంటే, మీరు ఏడ్నే ఉండనమ్మి, నేను వెళ్ళి బెల్లం తీసుకొస్తాను అంటూ వైజయంతి నిషిక కాచి వెళ్తారు. ఇంకా బెల్లం బుట్ట పట్టుకుని, అమ్మి ఇంత బరువు పట్టుకుని ప్రదక్షిణలు చేస్తే కడుపేందమ్మి, ప్రాణాలే పోయేలా ఉన్నాయి అని వైజయంతి అంటే, అదే కదా, అవును కాచి, పట్టుబట్టి మరి ఇంకో ఐదు కేజీలు ఎక్స్ట్రా వేయించావు, వదిన వదిన గుర్తుపట్టదంటావా అని నిషి అంటే, మా అక్కేమన్నా మూటలు మోసిందా గుర్తుపట్టడానికి, ఏం కాదులే అని కాచి అంటూ ఇంకా ముగ్గురు పట్టుకొని ఇంత బరువు ఉండదా అనుకుంటూ కౌశికి వాళ్ళ దగ్గరికి బెల్లం తీసుకొని వస్తారు. ఇదిగో అమ్మి బెల్లం తీసుకొచ్చాను, ఇలా ఎత్తుకొని ప్రదక్షిణ చెయ్యి అని వైజయంతి అంటే, పిన్ని అక్క బదులు నేను ప్రదక్షిణ చేయనా అని కేదార్ అంటాడు. నీ బదులు వదిన తింటుంది, నిన్ను నువ్వు మానేయమంటే మానేస్తావా, ఎవరి మొక్కులు వాళ్ళే తీర్చాలి అని నిషి అంటుంది. పర్వాలేదులే కేదార్, నేను ఎత్తుకోగలను అని కౌశికి అంటే, వదిన ఒక్కసారి ఆలోచించు వదిన, నాకెందుకో ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది అని దాత్రి బాధపడుతూ ఉంటే, జగదాత్రి ముక్కుని మనస్ఫూర్తిగా తీర్చాలి కానీ అవమానాలతో కాదు, నాకేం కాదు అని నువ్వు కంగారు పడకు, నాకేం కాదని కౌశికి అంటుంది. దాత్రి ఏదో ఒకటి చెయ్యి, నాకు భయంగా ఉందని కేదార్ అంటుంటాడు.
కేదార్, మనం ఏం చెప్పినా నిషిక వాళ్ళు ఎమోషనల్గా మాట్లాడి వదిని ఒప్పిస్తున్నారు కేదార్ అని దాత్రి కూడా బాధపడుతూ బాధపడుతూ ఉంటుంది. అక్క, అక్కడ పూజారి గారు ఉన్నారు కదా, ఆయనతో మాట్లాడితే ఏదైనా ఉపయోగం ఉండొచ్చు అని భాగ్య చెప్పడంతో నేను కూడా వస్తానని చెప్పి దాత్రి పంతులు గారికి దగ్గరికి వచ్చి వస్తుంది. ఇంకా పంతులు గారితో ఏదో చెప్పి ఏమీ తెలియనట్టుగా వస్తుంది. ఎత్తుకో అమ్మా అని వైజయంతి కౌశికేని అంటుంటే ఏం చేస్తున్నారు అని పూజారి గారు వస్తారు. ఏమైంది పంతులు గారు అని వైజయంతి అంటే, అమ్మ నువ్వు పరంతామయ్య గారి కోడల్లా ఉన్నావు, మరి నువ్వు కడుపుతో ఉన్నావు అని చెప్పారే, ఇలాంటి బరువులు మోస్తున్నావేంటి అని పంతులు గారు అంటే, మొక్కుబడి ఉంటే తీర్చుకుంటున్నాం పంతులు గారు అని వైజయంతి అంటుంది. ఇలా కడుపుతో ఉన్న అమ్మాయి ఇలాంటి బరువులు మోయకూడదమ్మా అని పంతులు గారు చెప్పడంతో బరువని మొక్కుని మొక్కుని పక్క పక్కన పెట్టలేం కదా వై పంతులు గారు అని నిషి అంటుంది. మీరు పక్కన పెట్టాల్సిన అవసరం లేదమ్మా, అమ్మాయి బరువు ఎత్తుకుంటా ఇప్పుడే మొక్కు తీర్చుకోవచ్చు అని పంతులు గారు అంటే, అలా ఎలా పంతులు గారు అని కాచి అడుగుతుంది. అమ్మాయికి అక్కో చెల్లో ఉంటే అమ్మాయి పేరు మనసులో తలుచుకొని అమ్మాయి పేరు మనసులో తలుచుకొని బరువు ఎత్తుకుంటే ప్రదక్షిణ చేస్తే సరిపోతుంది అని పంతులు గారు అంటే, నేను ఎత్తుకోవాలా అని కాచి షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఏంచి కాచి అలా అయిపోయావు, అక్క కోసం ఆ మాత్రం చేయలేవా అని దాత్రి అంటే, చేస్తా, ఇరవై ఐదు కేజీలు కూడా ఒక బరువేనా అని చెమట పట్టుకుంటా తిరిగేస్తా చూడు అని కాచి అంటే, ఇంకెందుకమ్మా ఆలస్యం, ఆ బరువు తీసి అమ్మ ఆ నెత్తి ఆ అమ్మాయి నెత్తిపైన పెట్టండి అని పంతులు గారు అంటారు. ఇక కాచి నిషిక పట్టుకోండి అని దాత్రి అందరూ కలిసి కాచి నెత్తిపైన ఆ బెల్లం బుట్టను పెడతారు. నిషిక, ఇక నువ్వు నా మీద కావాలనే ప్లాన్ చేసావు కదా అని కాచి అంటే, అయ్యో కాదు కాచి అని నిషి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వైజయంతి దగ్గరుండి కాచితో అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. ఇక కాచి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటే ఏమైంది కాచి అని కౌశికి కంగారు పడుతూ ఉంటుంది. వదిన కా కాచికి ఏమీ కాదు, మొక్కు తీర్చుకోవడం పూర్తయిపోయింది కదా, ఇక దేవుడికి దండం పెట్టుకోండి అని దాత్రి అంటే సరే అంటూ అందరూ కూడా అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక తర్వాత దాత్రి వైజయంతి కుట్రలను గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇందులో కేదార్ వచ్చి, ఏంటి మేడం మీరు బుర్రకి చాలా పెద్ద పని చెప్తున్నట్టున్నారు, వదిన గురించి ఆలోచిస్తున్నాను కేదార్ అని దాత్రి చెప్తూ ఉంటుంది. అక్క గురించా? ఎందుకు దాత్రి, ఏమైంది అని కేదార్ అడుగుతాడు. నాకెందుకో వదిన చుట్టూ ప్రమాదం ఉందేమో అనిపిస్తుంది, ఆ ప్రమాదానికి కారణం ఇంట్లో వాళ్ళేమో అని నాకు అనుమానంగా కూడా ఉంది అని దాత్రి అంటే, ఇంట్లో వాళ్ళ వల్ల అక్కకి ప్రమాదమా, నువ్వేమంటున్నావు, నాకు అర్థం కావడం లేదు దాత్రి అని కేదార్ అంటాడు. వదిన ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి అత్తయ్యలో చాలా చేంజెస్ చూస్తున్నాను కేదార్. వదిన ప్రెగ్నెంట్ అయినప్పుడు తెలియగానే అత్తయ్య మొహంలో కంగారు తప్ప కొంచెం కూడా ఆనందం చూడలేదు. ఆ రోజు కూడా ఇంట్లో బూచి అన్నయ్య స్కేటింగ్ చేస్తూ పడ్డప్పుడు కూడా అదంతా వదిన్ని జారి పడేలా చేయడానికే చేసినట్టు అనిపిస్తుంది కూడా.
ఇప్పుడు కూడా వదిన బరువు ఎత్తకూడదు, బెడ్ రెస్ట్ తీసుకోవాలని తెలిసి వదిన వదినపై మొక్క అని చెప్పి అత్తయ్య బెల్లం మోపించాలని చూసింది. ఇదంతా చూస్తుంటే నాకు అత్తయ్య గారిపైన అనుమానం అనుమానంగా ఉంది. వాళ్ళందరికీ కూడా వదిన ప్రెగ్నెంట్ అవ్వడం ఇష్టం లేదు అని దాత్రి అంటే కేదార్ ఆలోచిస్తూ ఉంటాడు. Please subscribe my channel. Thank you.